భారత రాజ్యాంగం కల్పించిన ఆదివాసీల హక్కులను కాలరాస్తే రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలకు సిద్ధమవుతామని ఆదివాసీల ఐక్య సమైక్య ప్రతినిధి సవర రాంబాబు హెచ్చరించారు.
శ్రీకాకుళం జిల్లా టెక్కిలి మండలంలో సోమవారం ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఆదివాసులు భారీ ర్యాలీ నిర్వహించారు. ఆదివాసీ హక్కులకు తూట్లు పొడుస్తున్న ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గిరిజనేతరులైన బెంతు వర్యాలను, బోయ వాల్మీకులను గిరిజన జాబితాలో చేర్చడంపై తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. గిరిజన చట్టాలను విస్మరిస్తే ఊరుకోమని, ఆదివాసులంతా ఉద్యమిస్తామని పలువురు గిరిజన సంఘాల నాయకులు తెలిపారు. ఈ మేరకు టెక్కిలి సబ్ కలెక్టర్కు నూరుల్ కమర్కు వినతిపత్రం సమర్పించారు.
ఆచార్య రామారావు, జిల్లా కార్యదర్శి. ఈరోజు టెక్కలిలో జరిగిన ర్యాలీ సత్తా ఏంటో ఈ ప్రభుత్వానికి తెలిసొచ్చింది. అలాగే 2018లో శ్రీకాకుళం ఉద్యమాన్ని సవి చూపించాము. మరలా ఈ శ్రీకాకుళంలో మరో గిరిజనోద్యమానికి తెరతీయకుండా ఈ ప్రభుత్వాలు జాగ్రత్త పడాలని మేమందరం కూడా తెలియజేస్తున్నాం. ఏవైతే అగ్రకులాలు ఉన్నాయో వాటిని మా ఎస్టీ జాబితాలో చేర్చి మా మేకలని తినే పులులుగా తయారు చేయాలని చూస్తున్నాయి. ఆ విధంగా చేసినట్లయితే తప్పకుండా ఈ ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లో తప్పకుండా బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాం. అయ్యా, మేము కాదు చెప్పడం, ప్రభుత్వ యంత్రాంగం చెబుతుంది, ప్రభుత్వ గణాంకాలు చెబుతున్నాయి, ప్రభుత్వ రికార్డులు చెబుతున్నాయి. ఏ రికార్డులో కూడా ఏ యంత్రాంగం కూడాను జనన మరణ రికార్డులు చూసినా ఎక్కడ చూసినా కూడాను.
All India Adivasi Employee Federation Union Employee అధ్యక్షులను ప్రభుత్వానికి ఒకటే విన్నవించుకుంటున్నాం. ప్రతి వేసినటువంటి రిపోర్ట్లు కూడా ట్రైబ్స్కి అనుకూలంగా వస్తున్నాయి, కానీ ఏ ఒక్క రిపోర్ట్ను కూడా ఇంతవరకు బహిర్గతం చేయలేదు. అదేవిధంగా 104 వేసినటువంటి శర్మ రిపోర్ట్ను కూడా అది దాచిపెట్టి మళ్ళీ జీవో 52 తెచ్చి వాళ్ళని బెంతుబొరియాల్ని ఎస్టీ జాబితాలు చేర్చాలని డిమాండ్ చేస్తున్నారు. మా జాతి తరఫున అడుగుతున్నాం, ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళని మా ఎస్టీలో చేర్చకూడదు. ఎందుకంటే మా ఆచారాలు, మా సాంప్రదాయాలు, మా యొక్క కట్టుబాట్లు, బొట్టు అన్నీ కూడా వాళ్ళకి మాకు ఎంతో వ్యత్యాసం ఉంది. వాళ్ళని తెచ్చి మా జాతిలో చేర్చడం అనేది ఎంతవరకు న్యాయమని నేను ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. అదేవిధంగా ఎటువంటి పరిస్థితుల్లో ఇంత మీరు చూస్తుంటారు, దగ్గర 8-9 వేల మంది ప్రజలు ప్రజానీకం వచ్చారు. మరీ దీన్ని మీరు చూసి వెనక్కి తగ్గకపోతే మరీ ఇంకా మీ ఉద్యమం చేసి ప్రజల్లో గ్రామాలకు వెళ్ళి మా గిరిజనులను చైతన్యం చేసి వాళ్ళని వచ్చే ఎలక్షన్లో మాకు మాట ఇచ్చిన మాత్రం ఓటు వేయకూడదని మేము మా ప్రతి ఆదివాసీని మేము ఉచ్చేదం చేస్తామని చెప్తున్నాం. అదేవిధంగా ఎటువంటి ప్రభుత్వం అదేవిధంగా కేంద్రంలో చేసిన.
నా పేరు సవర రాంబాబు, శ్రీకాకుళం జిల్లా జేఏసీ అధ్యక్షులుగా ప్రస్తుతం నిర్వహిస్తున్నాను. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో చూస్తే ఏదైతే మేము గత 2 సంవత్సరాల కాలంగా నకిలీ అంటే 2007 నుంచే మా పోరాటం ఉంది. అయినప్పటికీ కూడా ఈ ప్రభుత్వం వచ్చినాక గిరిజనుల మీద ఉన్నటువంటి దాడులు కానీ, మా రిజర్వేషన్ మీద పడుతున్నటువంటి ఇబ్బందులు కానీ వర్ణనాతీతం. మరి ఈ సందర్భంగా ఈరోజు టెక్కలి పట్టణంలో చేపట్టినటువంటి ర్యాలీ మరి ఈరోజు నియోజక జిల్లా వ్యాప్తంగా కదిలి వచ్చినటువంటి సందర్భం మీరు అందరూ చూసినటువంటి పరిస్థితి. ఎందుకు ఈ పరిస్థితి వచ్చిందని అంటే రాజకీయ నాయకుల తాలూకా స్వలాభం కోసం ఏదైతే నకిలీ బెంతుర్యాలు ఈ శ్రీకాకుళం జిల్లాలో ఉన్నారో వాళ్ళని గిరిజన జాబితాలో చేర్చే ప్రక్రియ మొదలుపెట్టినటువంటి పరిస్థితి వల్ల ఇవాళ మా కడుపు మండి ఈరోజు జిల్లా వ్యాప్తంగా పోరాడినటువంటి పరిస్థితి, రోడ్ల మీద తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. కాబట్టి మేము ఈ సందర్భంగా ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఏదైతే మీరు రాజకీయ లబ్ధి కోసం గిరిజనేతరులను గిరిజన జాబితాలో చేర్చే ప్రక్రియ చేపడుతున్నారో మీరు వెనక్కి తగ్గకపోతే 2018లో జరిగినటువంటి ఉద్యమం మర్చి